Hi friends, welcome back to our YouTube channel Rudra different ideas. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాము. ఈరోజు ఏంటి అంటే వరలక్ష్మి వ్రతం అండి. ఆ వరలక్ష్మి వ్రతం రోజు నేనైతే పూజ ఇలా చేసుకున్నాను. ఈ పూజ ఎలా చేసుకున్నానో ఈ వీడియోను మొత్తం స్కిప్ చేయకుండా మాత్రం చూడండి. నేనైతే మార్నింగ్ ఫోర్ ఫోర్కే లేచి పూజ అయితే రోజు చేసే పూజ అయితే కంప్లీట్ చేసుకొని ఇప్పుడే ప్రసాదాలకైతే రెడీ చేస్తున్నాను చూడండి. మేమైతే ఐదు రకాల ప్రసాదాలు అయితే చేసాము అమ్మవారికి. ఇదిగో చూడండి, ఒక సైడు సిరా ప్రసాదం, ఒక సైడు పులిహోర రైస్, పులిహోర చేయడానికి రైస్ అయితే పెట్టేశాము చూడండి. మేమైతే చాలా రకాలుగా ప్రసాదాలు అయితే చేసాము అమ్మవారికి. ఇక్కడ అయితే ప్రసాదాలన్నీ కంప్లీట్ చేసిన తర్వాత ఇక్కడ పూజా పీఠాన్ని అయితే ఏర్పాటు చేసుకున్నాను. ఇక్కడ ఫస్ట్గా ఆ పీటకి మొత్తము పసుపు పూసి, పసుపు కుంకుమ అన్నీ బొట్లు పెట్టి అష్టదళ పద్మ ముగ్గు అయితే వేశాను. చూడండి, మా ఆయన పులిహోర అయితే కలుపుతున్నాడు. ఆ పులిహోర అయితే తనే చేశాడు. ఇదిగో చూడండి, ఇక్కడ నేనైతే ఆ పీట పైన ఒక క్లాత్ వేసి ఆ క్లాత్ పైన బియ్యం పోసి అక్కడ అమ్మవారి చిత్రపటాన్ని అయితే అమర్చాను. ఆ చి అమ్మవారి పటానికి ముందుగా పాలతోని కడిగి తర్వాత వాటర్తోని కడిగి గంధము కుంకుమ బొట్లు అయితే పెట్టి వస్త్రం అయితే వస్త్రం అయితే వేసి పూలమాల వేశాను. చూడండి, ఇక్కడ కలుషం కూడా పెట్టాను. నేను ఎప్పుడు ఇలానే చేస్తాడు చేస్తాను. అమ్మవారి రూపాన్ని అయితే పెట్ట పెట్టాను ఎప్పుడైనా ఇలాగే చేస్తాను కాబట్టి ఇలాగే చేశాను. అమ్మవారికి చీర గాజులు అన్నీ అయితే తీసుకొచ్చి అక్కడైతే పెట్టేసా పెడతాను చూడండి. ప్రతి సంవత్సరం నేను ఇలాగే చేసుకుంటాను అమ్మవారికి పూజ. ఈ పూజ అయిపోయిన తర్వాత నేను మా ఆయన దగ్గర ఆశీర్వాదం తీసుకొని అందరికైతే వాయనం ఇస్తాను. ఈ అమ్మవారి పూజ ఎవరికి తోచినట్టు వాళ్ళు చేసుకోవచ్చండి. ఇలా చేయాలి అలా చేయాలి అనేది ఏముండదు. మనము ఉన్న దాంట్లో చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ ఆడంబరంగా చేయాల్సిన అవసరం కూడా లేదండి. మనకు తోచినట్టు మనం చేసుకుంటే సరిపోతుంది. మనం ఎట్లా చేసినా నిండు మనసుతో చేస్తే అమ్మవారే మనకి కోరిక తీరుస్తుంది. ఇదిగో చూడండి, నేను ఎలా చేశానో పూజ. ఇక్కడ ప్రసాదాలు వాయనం ఇచ్చేటి అన్నీ ఇవన్నీ అయితే ఇలా పెట్టేశాను చూడండి. మేమైతే ఏమేమి ప్రసాదాలు చేసామంటే పులిహోర, సిరా, స్వీట్ పూరి అలా చాలా రకాలుగా చేసాము. అయితే పూజ ఇలా చేసుకున్నాను. తర్వాత నేను మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాను. వాళ్ళైతే పూజను ఇలా చేసుకున్నారు, అమ్మవారి రూపం పెట్టారు. నేనైతే ఇలా పూజ చేసుకున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, నా పూజ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Tata, bye bye.